ఎదురెదురుగా ఢీకొన్న రెండు కార్లు, ముగ్గురు మృతి, ఆరుగురికి తీవ్ర గాయాలు. మెదక్ జిల్లా కౌడిపల్లి. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలోని వెంకట్రావుపేట ప్రధాన రహదారిపై అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మెదక్ వైపు నుండి వస్తున్న ఆల్టో కార్ వెంకట్రావుపేట నుండి వెళ్తున్న స్విఫ్ట్ డిజైర్ కారు బలంగా ఢీకొనడంతో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆల్టో కారులో ప్రయాణిస్తున్న షాపూర్ నగర్ గ్రామానికి చెందిన ఎండి గౌజ్ రెండు సంవత్సరాల బాలుడు, కార్ డ్రైవర్ అలీ, అజీమా బేగం అనే మహిళ మృతి చెందగా మిగిలిన ఆరుగురిని మెరుగైన వైద్యం కోసం ఉస్మానియా మరియు నిలోఫర్ ఆసుపత్రికి తరలించారు. స్విఫ్ట్ కారులో ప్రయాణిస్తున్న హరీష్ రెడ్డికి తీవ్ర గాయాలు కాగా మెరుగైన వైద్యం నిమిత్తం హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో హరీష్ రెడ్డి మద్యం మత్తులో ఉండటం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు తెలుపుతున్నారు.
పది నిమిషాలకి వెంకటాపురం దగ్గర యాక్సిడెంట్ జరిగింది. అందులో ఒక అతను డ్రైవర్ ఒక స్విఫ్ట్ డిజైర్ కారు తీసుకు తోలుతుండగా మా మధ్య మధ్యలో తోలి ఒక శాంట్రో కార్ని గుద్దడం జరిగింది. శాంట్రో కారులో సుమారుగా తొమ్మిది మంది ఉన్నారు డ్రైవర్తో పాటు. డ్రైవర్ అక్కడ అక్కడే అక్కడే మరణించాడు. దాంతోపాటు ఒక చిన్న బాబు టూ ఇయర్స్ రెండు సంవత్సరాలు ఉంటాయి, అతను కూడా స్పాట్ డెడ్ అయిపోయారు. ఇంకా ముగ్గురు పెద్దవాళ్ళు ముగ్గురు లేడీస్ ఉన్నారు, వాళ్ళు కూడా తీవ్ర గాయాలయ్యాయి. దాంట్లో ఇద్దరికి bones right hand and left hand right knee అట్లా బోన్స్ ఫ్రాక్చర్ అయ్యాయి. సో వాళ్ళ ముగ్గురు లేడీస్ని ఉస్మానియాకి తరలించడం జరిగింది. అండ్ ఇంకా మిగతా ముగ్గురు పిల్లలు, ఒక అతను టూ ఇయర్స్, ఇంకొక అతను త్రీ ఇయర్స్, ఇంకొక పాప సిక్స్ మంత్స్ ఉంది. వాళ్ళ ముగ్గురు కూడా చాలా బ్లీడింగ్ అయ్యాయి ఎక్కువ. అండ్ వాళ్ళు కూడా కొద్దిగా క్రిటికల్ కండిషన్ ఉండడంలో వాళ్ళని కూడా నిలోఫర్ తరలించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు బాడీ ఒక మేల్ ఫార్టీ ఇయర్స్ డ్రైవర్ అతను అండ్ టూ ఇయర్స్ బాబు ఇద్దరిని ఇక్కడ నర్సాపూర్ ఏరియా హాస్పిటల్ మార్చ్లో పెట్టడం జరిగింది.